డ్రైవర్లకు ఆర్థిక భరోసాను కల్పిస్తూ అనేక సౌకర్యాలతో అధునాతనంగా అత్యధిక మైలేజ్ తో రూపొందించిన మంత్ర ఎలక్ట్రిక్ ఆటో టెస్ట్ డ్రైవ్ మహోత్సవం మరియు ఆటో డ్రైవర్లు అవగాహన కార్యక్రమం మంగళవారం గుంటూరు కాకాని రోడ్లో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మూడు వందల డీజిల్ ఆటోలకు engine oil filter, charging, free service అందించడం జరిగిందని సేల్స్ మేనేజర్ మొగల్ ఖదీర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. అతి తక్కువ ఎలక్ట్రిసిటీ ఖర్చుతో అత్యాధునిక మైలేజ్ వచ్చే విధంగా ఎలక్ట్రిక్ ఆటోను తయారు చేయడం జరిగిందని తెలిపారు. దీని ద్వారా డ్రైవర్లకు ఆర్థికంగా అభివృద్ధి చెందటానికి అవకాశం ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Guntur dealer principal Sriraj, territory service manager Sriharsha, regional manager Sandeep మరియు సిబ్బంది, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
మనం ఈ బండిని లాంచ్ చేసింది. మార్కెట్ లో సర్వే చేసి సర్వే చేసి అట్లీస్ట్ యావరేజ్ గా మన ఆటో కస్టమర్లు ఎంత ఎన్ని కిలోమీటర్లు తిరుగుతున్నారు, ఏంది, ఇన్బిల్ట్ ఎక్స్టెండెడ్ వారంటీ లేకుండా సంవత్సరం లేదా లక్ష కిలోమీటర్లు వస్తుందన్న. సో ఇంకో రెండు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్ల వారంటీ ఇస్తాము. ఆ ఐదు సంవత్సరాల వరకు డోకా ఉండదు. మోటరే మెయిన్. సో కాబట్టి మీరు ఆ బ్యాటరీ, ఈ మోటార్, సో వచ్చే కొద్ది వచ్చే కొద్ది ఐదు సంవత్సరాల తర్వాత తగ్గిపోవడం. మీకు బ్యాటరీ కాస్టింగ్ అనేది ఇప్పుడు ప్రజెంట్ జనరల్ గా అన్ని కంపెనీలు ఇప్పుడు ఇప్పటివరకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సపోర్ట్ చేస్తా ఉంది. సో ఈ కంపెనీస్ ఉన్నాయి. సో వచ్చే కొద్ది వచ్చే కొద్ది మనకు కంపెనీలు ఇద్దాం, వెయ్యి రూపాయలు ఇద్దాం, కొండలు ఉంటాయి కదా మన టెంపుల్స్. ఎక్కిద్దన్నా ఎక్కి అన్న ఇంకెవరన్నా బండి గురించి ఎలా
దీంట్లో
ఇంకెవరన్నా చెప్పేవాళ్ళు ఎవరన్నా ఉన్నారన్నా? బండి టెస్ట్ డ్రైవ్ చేసి మీ ఫీడ్బ్యాక్ ఇచ్చా ఫీడ్బ్యాక్ అన్న మీరు మాట్లాడతారు అక్కడ ఇవ్వండి.
వెనకాల కూడా కూర్చోబెడతారు, వెనకాల బూట్లో కూడా.
గుడ్ మార్నింగ్ అండి, నా పేరు మొగల్ కదీర్. సో నేను మోటార్ ఎలక్ట్రిక్ నుంచి టెరిటరీ సేల్స్ మేనేజర్ని, AP స్టేట్ చూస్తా ఉన్నాను, సేల్స్ చూస్తా ఉన్నాను. సో ఈరోజు మేము మోటార్ ఎలక్ట్రిక్ నుంచి మన బజాజ్ లేదా డీజిల్ వెహికల్ ఏదైనా డీజిల్ వెహికల్కి మనం ఫ్రీగా oil change plus filter change చేస్తున్నాము. సో అదేవిధంగా మన మోటార్ ఎలక్ట్రిక్ బ్రాండ్ గురించి కూడా మన డీజిల్ ఆటో కస్టమర్ సోదరులకి చూపిద్దాము, వాళ్ళ చేత టెస్ట్ డ్రైవ్ చేయిద్దాము అనే దాంట్లో మనం చూపిస్తున్నాము. సో ఈరోజు అందరూ వచ్చారు. సో వాళ్ళందరికీ మేము ఫ్రీగా ఆయిల్ చేంజ్, ఫిల్టర్లు చేంజ్ చేస్తున్నాము. అదేవిధంగా మా వెహికల్ కూడా టెస్ట్ డ్రైవ్ చేస్తున్నారు అందరూ. సో అందరి యొక్క ఫీడ్బ్యాక్ ఏంటంటే బాగా ఉంది. సో వెహికల్ అనేది మీకు డ్రైవింగ్ కంఫర్ట్ కానీ, ప్యాసింజర్ కంఫర్ట్ కానీ, లేకపోతే మన అదేవిధంగా డ్రైవర్ కంఫర్ట్ కానీ ఇవన్నీ బాగున్నాయి. అలాగే లెగ్ స్పేస్ కానీ, అదేవిధంగా మన లగేజ్ స్పేస్ కానీ ఇవన్నీ ఫీచర్స్తో బాగుంది ఎలక్ట్రిక్ వెహికల్ అంటున్నారు. సో మెయిన్ యొక్క ఈ బ్యాటరీ మోటార్ మోటార్ ఎలక్ట్రిక్ వెహికల్ యొక్క ఫీచర్స్ ఏంటంటే మీకు ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే మీకు నూట అరవై కిలోమీటర్లు వస్తుంది. సో అదేవిధంగా మన డీజిల్ వెహికల్లో ఖర్చు పెట్టాలంటే మీకు ఐదు లీటర్ల వరకు ఆయిల్ అనేది కన్జ్యూమ్ అవుతుంది. సో ఈ ఐదు లీటర్ల ఆయిల్ వచ్చేసి సుమారుగా ఐదు వందల రూపాయల నుంచి నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు మనం డీజిల్కే మనం ఇన్వెస్ట్ చేస్తున్నారు. సో మన వెహికల్ తీసుకుంటే ఆ నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. సుమారుగా రోజుకు పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయలు మన డీజిల్ ఆటో డ్రైవర్లు ఎవరైతే నడుపుతున్నారో నాలుగు వందల నుంచి ఐదు వందలు సేవ్ చేసుకోవచ్చు. సో అదే ఈఎంఐగా కట్టుకుంటే వాళ్ళ అదేవిధంగా సేవింగ్స్ కూడా బాగా పెరుగుతాయి. సపోజ్ ఒక కొత్త డీజిల్ వెహికల్ తీసుకున్నారనుకోండి, ఆ డీజిల్ వెహికల్ తీసుకుంటే ఏమైంది, ఒకవైపు ఆయిల్కి నాలుగు వందలు ఐదు వందలు ఇన్వెస్ట్ చేయాలి, అదేవిధంగా ఈఎంఐ కట్టుకోవాలి. అదే మన దాంట్లో అయితే ఓన్లీ ఆయిల్ డబ్బులే ఈఎంఐ తీసుకుంటే మిగతాది ఫ్రీ అయిపోయింది, ఈఎంఐ సేవింగ్స్ ఉంటాయి, రోజుకు మూడు వందలు నాలుగు వందల రూపాయలు పెరుగుతాయి. సో సుమారుగా వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందలు సంపాదించే కష్టం డ్రైవర్ అయితే వెయ్యి పన్నెండు వందల రూపాయలు తీసుకెళ్ళచ్చు, మూడు వందలు నాలుగు వందలు ఈఎంఐ తీసిన. సో వాళ్ళ జీవన జీవన ప్రమాణాలు కూడా పెరుగుతాయి. అదేవిధంగా వాళ్ళ హెల్త్ పరంగా కూడా సో కంఫర్ట్ కానీ ఇవి కానీ హెల్త్ పరంగా కూడా ఈ నాయిస్, వైబ్రేషన్, హార్ష్నెస్ ఏముండదు. సో ఈ వెహికల్లో మేజర్గా మీకు ఇంకో ఏంటంటే మన కంపెనీ వచ్చేసి మురుగప్ప గ్రూప్ చెందిన company. So around one twenty three years old company. So ఈ కంపెనీ వచ్చేసి మీకు మీకు B S A cycle, T I, B S A S L R, Hercules cycles, అదేవిధంగా చోళమండలం ఫైనాన్స్, ఇన్సూరెన్స్, అదేవిధంగా కోరమండల్ ఫర్టిలైజర్స్, ఇటువంటి కంపెనీ సుమారుగా ఇరవై ఏడు కంపెనీలు, ఇరవై తొమ్మిది కంపెనీలు ఉన్నాయి మన గ్రూప్లో. అదేవిధంగా ఈ కంపెనీ వచ్చేసి సుమారుగా డెబ్బై వేల కోట్ల టర్న్ ఓవర్ చేస్తుంది. మీకు డెబ్బై వేల మంది కంపెనీలు పనిచేస్తున్నారు ఈ మురుగప్ప గ్రూప్లో. సో ఈ కంపెనీ అంబత్తూరులో, చెన్నైలో ఉంది ఫ్యాక్టరీ. సో మనకి ఆంధ్రప్రదేశ్కి దగ్గరలో కూడా ఉంది. సో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఇబ్బంది ఏం లేదు. సో మన వారంటీ మెయిన్గా మన యూఎస్పీ ఏంటంటే వారంటీ.
మనకు ఉన్న ప్రత్యేకతలు చెప్పండి మాకు.
సో సో వారంటీ వచ్చేసి మెయిన్ వచ్చేసి వారంటీ ఐదు ఐదు సంవత్సరాలు లేదా లక్షన్నర కిలోమీటర్ల వారంటీ ఇస్తాము. సో ఐదు సంవత్సరాల వరకు వెహికల్ ఇంజన్ కం దీంట్లో డీజిల్లో ఇంజన్ ఆయిల్ వచ్చేసి మన బ్యాటరీ ఉండిద్ది. సో డీజిల్ వెహికల్లో అదేవిధంగా అక్కడ ఇక్కడ మోటార్ వచ్చేసి అక్కడ వచ్చేసి ఇంజన్, ఓకేనా, ఫ్యూయల్ వచ్చేసి బ్యాటరీ. సో ఆ విధంగా నడుస్తుంది. సో ఈ బండిలో మీకు మేజర్గా వారంటీ, మెయిన్ వారంటీ. సో ఐదు సంవత్సరాలు లక్షన్నర కిలోమీటర్లు, ఐదు సంవత్సరాలకు ఏ కస్టమర్లకి ఇబ్బంది లేదు. అదేవిధంగా బ్యాటరీ గురించి, మోటార్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇన్కేస్ తర్వాత ఐదు ఆరు సంవత్సరాల తర్వాత, ఐదు సంవత్సరాల తర్వాత కూడా జాగ్రత్తగా యూజ్ చేసుకుంటే సుమారుగా ఏడు సంవత్సరాల వరకు బ్యాటరీ లైఫ్ అనేది ఉంటుంది. సో మన షోరూమ్ వచ్చేసి ఇలా ఆటో నగర్లో S B I State Bank of India bank ఉంది కదా, దాని పక్కనే మన షోరూమ్ ఉంటుంది, మోటార్ ఎలక్ట్రిక్ షోరూమ్. అదేవిధంగా మన షోరూమ్ ఇదే గుంటూరులో కూడా షోరూమ్ ఉంది. సో విజయవాడలో రామవరప్పాడు రింగ్ రోడ్ దగ్గర నుంచి గుణదల రోడ్లో మన షోరూమ్ ఇక్కడ కూడా ఉంది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు వచ్చి సంప్రదించవచ్చు. Thank you.
Charging charging ఎంతసేపు పెట్టాలి?
సో ఛార్జింగ్ వచ్చేసి నాలుగు గంటల నుంచి నాలుగున్నర నాలుగు నుంచి నాలుగున్నర గంట నాలుగున్నర గంటలు పెడితే ఫుల్ ఛార్జ్ అయిపోయింది. సో నైట్ లో పెట్టేస్తే మీరు ఆటోమేటిక్ గా ఆటో కట్ ఆఫ్ అయిపోయింది ఛార్జింగ్ పెట్టేస్తే. అదేవిధంగా మీకు నూట అరవై కిలోమీటర్లు డ్రైవ్ చేయొచ్చు. Thank you.